నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ చేస్తున్నాను. దసరా మొదలైంది కదండి. రోజు గోరింటాకు అమ్మే వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు మదర్ నుండి వస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర గుంటగలగరాకు, గోరింటాకు, పొన్నగంటాకు తీసుకొస్తున్నారు. చిన్న జార్లో వేసినట్లయితే గోరింటాకు మెత్తగా అవుతుందండి. నేను చింతపండు నానబెట్టాను. చింతపండు కూడా వేసి పేస్ట్లా చేస్తాను. మా అమ్మాయికి అయితే గోరింట పెట్టడం కంప్లీట్ అయిపోయిందండి. అప్పుడే పండటం కూడా మొదలైపోయింది. టీ టైం అయిందండి. మా మామయ్య గారు గ్రీన్ టీ తాగుతారు. మామయ్య గారికి గ్రీన్ టీ పెట్టాను. నాకు మా అత్తగారికి టీ పెట్టుకుంటున్నాం. మా వారు పిల్లలు ఎవరు టీ తాగారు. గ్రీన్ టీ బాయిల్ అవుతుందండి. స్ట్రెయిన్ చేసేస్తాను, ఆపేస్తున్నాను. పెట్టాను కదండి ఆ గ్రీన్ టీ ఆకు ఇది. అలానే టీ పెట్టాను కదా ఆ టీ డస్ట్ ఇది. ఈ రెండు కలిపి మనం మొక్కల్లో గులాబీ మొక్కలకి వేస్తే చిగుళ్ళు బాగా వస్తాయండి, పూలు బాగా వస్తాయి. నేను రోజు ఈ గ్రీన్ టీ, టీ ఆకుది కూడా రెండు మొక్కల్లో వేస్తూ ఉంటానండి, చిగుళ్ళు బాగా వస్తాయి. ఈవినింగ్ అయింది కదండి, మోటార్ ఆన్ చేశాను. మున్సిపల్ వాటర్ వస్తుంది. నేను ఒక బింది మున్సిపల్ వాటర్ అయితే పడతానండి. ఉన్నంత ఆర్ఓ వాటర్ వాడతాను. ఇవి పప్పు కడగటానికి, రైస్ కడగటానికి ఉపయోగిస్తూ ఉంటాను. రేపు బ్రేక్ఫాస్ట్కి నేను దోశ వేస్తున్నానండి. మినపగుళ్ళు బియ్యం అయితే కడిగేసి నానబెట్టేస్తున్నాను. మనం దోశలకి కొర్రలు బియ్యం కలిపి నానబెట్టామండి. అలానే దోశ వేసేటప్పుడు కొంచెం రాగి పిండి కూడా కలుపుతాను నేను దీనిలో. ఈరోజు దసరా రెండో రోజు కదండి, అందుకని చెప్పేసి నేను మార్నింగ్ ఈవినింగ్ కూడా రోజు దీపం పెట్టుకుంటున్నాను. ఇప్పుడు సాయంత్రం అమ్మవారి దగ్గర దీపం పెట్టుకున్నానండి. నైట్ డిన్నర్కి మేమంతా రోటీనే తింటామండి. నేను గోధుమ పిండి అయితే తడిపేస్తున్నాను. చపాతీ పిండి అయితే కలిపి రెడీగా పెట్టానండి. చపాతీ పీట కాడ కూడా రెడీగా ఉంది. చపాతీ మా అత్తగారు చాలా స్మూత్గా చేస్తారు. ఇంట్లో ఇప్పుడైతే సిమెంట్ పని జరుగుతుందండి. అందుకని చెప్పేసి నేను వాషింగ్ ఈవినింగ్ వేస్తున్నాను, వర్కర్స్ వెళ్ళిపోయిన తర్వాత. ఇదిగోండి మిషన్ ఆన్ చేశాను, అయిపోయింది. బట్టలు ఆరేస్తున్నాను. దోశ బ్యాటర్ రెడీ అయిందండి. మనం బియ్యంతో పాటుగా కొర్రలు, మినపగుళ్ళు, మెంతులు వేసి పట్టాం కదండి. కొంచెం కలర్ చూసారా, ఎలోయిష్గా ఉంది ఆ కొర్రలు మెంతులు వేయటం వల్ల. ఇది హెల్త్కి చాలా మంచిది.
మా అందరికీ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చుట్టాలు రావటం వల్ల కొంచెం హడావుడి అయ్యి ఏది షూట్ చేయలేకపోయాను. అయితే ఇంకా పడుకుందాం అనుకుంటేనే మా అమ్మాయి అమ్మ గోరింటాకు రేపటికైతే పండుగ పెట్టుకోమని చెప్పి తెచ్చిచ్చిందండి. వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.